Hello, good evening. Welcome to ARS News Channel.
CM చంద్రబాబుపై YS Jagan ఘాటు వ్యాఖ్యలు. ఏపీలో ఎరువులు దొరకక రైతులు ఇబ్బందులు పడుతుంటే సీఎం చంద్రబాబు, మంత్రి అచ్చెన్నాయుడు ఏం చేస్తున్నారని వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్ తీవ్రంగా ప్రశ్నించారు. సమయానికి ఎరువులు అందక రైతులు రోడ్లపైకి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా సీఎం సొంత జిల్లా కుప్పంలోనే రైతులు ఆగచాట్లు పడుతున్నారని, ఇది చంద్రబాబు పాలన వైఫల్యానికి నిదర్శనమని అన్నారు. ఎరువుల కొరతపై జగన్ విమర్శలు. జగన్ మాట్లాడుతూ, వైసీపీ ఐదేళ్ల పాలనలో రైతులు ఎప్పుడైనా రోడ్డెక్కారా అని ప్రశ్నించారు. తమ కాలంలో రైతులకు ఇలాంటి ఇబ్బంది రాలేదని, అదే అధికారులు ఉన్నా అప్పట్లో సమస్య రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తోంది అని వ్యాఖ్యానించారు. రైతులకు కావాల్సిన ఎరువులను ముందే అంచనా వేసి అందించాల్సిన ప్రభుత్వం ఇప్పుడు స్కామ్లలో పడిపోయిందని ఆరోపించారు. యూరియా విషయంలోనే 250 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని, ప్రభుత్వం నుంచి వెళ్లాల్సిన ఎరువులను టీడీపీ నేతలు బ్లాక్ చేసి అధిక ధరలకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. ఆర్బీకేలు, ఈక్రాప్ వంటి రైతులకు సహాయపడే వ్యవస్థలను నిర్వీర్యం చేశారని జగన్ అన్నారు. వైసీపీ హయాంలో తప్పు చేస్తే కఠిన చర్యలు తీసుకునేవాళ్లని, కాని ఇప్పుడు చంద్రబాబు దగ్గరుండి స్కామ్లను నడిపిస్తున్నారన్నారు. ఇలాంటివి చూస్తుంటే రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అనే అనుమానం కలుగుతోందని విమర్శించారు. అలానే ప్రభుత్వ ఆసుపత్రులు లేకపోతే ప్రైవేట్ దోపిడీని ఆపేది ఎవరు అని ప్రశ్నించారు. చంద్రబాబు 3 సార్లు సీఎం అయ్యారని, కానీ ఒక్క ప్రభుత్వ ఆసుపత్రి అయినా తీసుకొచ్చారా? ప్రజలకు వైద్య విద్య అవకాశాలు పెంచే మెడికల్ సీట్లు వద్దని లేఖ రాసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబే అని ఫైర్ అయ్యారు. 2019కి ముందు రాష్ట్రంలో కేవలం 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవని చెప్పారు. చంద్రబాబు పాలనలో రైతులు, పేదలు, మధ్యతరగతి ప్రజలు అన్ని విధాలా ఇబ్బందులు పడుతున్నారని, చిత్తశుద్ధి లేని పాలన వల్లే రాష్ట్రం ఇలాంటివి చూస్తోందని అన్నారు. వైఎస్సార్సీపీ హయాంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాలేదని, వైద్య రంగంలో చరిత్రాత్మక సంస్కరణలు చేపట్టామని గుర్తు చేశారు. బీసీ కులాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నాయని ఆ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. బీసీలకు రాజకీయ గుర్తింపు, ప్రాధాన్యత కల్పించింది తమ ప్రభుత్వమేనని అన్నారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర బీసీ అనుబంధ విభాగాల సాధికార అధ్యక్షులతో ఆయన సమావేశం అయ్యారు.
జగన్ హయాంలో చేపట్టిన బీసీ సాధికార కార్యక్రమాల గురించి వివరించారు. ఈ సమావేశంలో పార్టీ బీసీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు MLC Ramesh Yadav, BC cell state working president Venkataramana, party ప్రధాన కార్యదర్శులు లేళ్ల అప్పిరెడ్డి, ఆలూరు సాంబశివారెడ్డి, కార్యదర్శి అంకంరెడ్డి నాగనారాయణ మూర్తి, 48 బీసీ కులాల సాధికార అధ్యక్షులు, పలువురు నాయకులు హాజరయ్యారు. వివిధ స్థాయిలలో కమిటీ నిర్మాణ స్వరూపం, ఇతర ముఖ్యమైన అంశాలపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. బీసీ కులాలకు ఒక ఉనికిని తీసుకొచ్చింది జగన్ ప్రభుత్వమేనని, వెనుకబడిన కులాలకు ఒక సమగ్ర విధానం తీసుకొచ్చి అందరికీ అభివృద్ధి ఫలాలు అందేలా చేశారని అన్నారు.